Telangana రాష్ట్ర ఆవిర్భావ అనంతరం రియల్ ఎస్టేట్ మాఫియా తన పంజాను విసిరింది. Karimnagar జిల్లాలో వందల సంఖ్యలో చెరువులు, కుంటలను కబ్జా చేసింది. దశాబ్ద కాలంగా ఆక్రమణలకు గురైన చెరువులు, కుంటలపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం. Karimnagar జిల్లాలో చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురైన నేపథ్యంలో my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనంలో భాగంగా Karimnagar జిల్లా కేంద్రానికి సమీపంలోని బొమ్మకల్ గ్రామంలో ఉన్నాను. బొమ్మకల్ గ్రామంకి సంబంధించి చెరువులు ఎంత మేరకు ఆక్రమణలకు గురయ్యాయో, ఎలాంటి కట్టడాలు వెలిసాయో నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతం నేను Gopal Cheruvu ప్రాంతంలో ఉన్నాను. ఈ చెరువుకు సంబంధించి 28 ఎకరాల 10 గుంటలు గతంలో ఉండగా ప్రస్తుతం కేవలం 10 ఎకరాలకు మాత్రమే ఈ చెరువుకు పరిమితమైందని చెప్పొచ్చు. మనము ఈ విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. ఈ చెరువుకు సంబంధించి అక్రమ నిర్మాణాలు పెద్ద ఎత్తున కూడా కొనసాగుతున్నాయి. ఇప్పటికే కొంతమంది గోపాల్ చెరువుకు ఆక్రమించుకునే ప్రయత్నాల్లో భాగంగా ఆ మొరం వేసి దీన్ని ఆక్రమణలకు తెరతీయడం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని నిర్మాణాలు కూడా చేపట్టారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్రాంతంలో కూడా అక్రమార్కులు కొంతమంది ఇక్కడ ఈ ఏదైతే కనీలు పాతి ఈ ప్రాంతంలో ఇది కూడా ఏదైతే గోపాల్ చెరువుకు సంబంధించిన ప్రాంతంగా కూడా తెలుస్తుంది. బొమ్మకల్ గ్రామంకి చెందిన కిరణ్ మనతో ఉన్నారు. కిరణ్తో మాట్లాడదాం. చెప్పండి కిరణ్, మీరు ఎన్నో ఏళ్ళుగా కూడా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మీరు ఈ సమస్యకు సంబంధించి ఈ చెరువులను పరీక్షించే భాగంలో కూడా మీరు ఫైట్ చేస్తున్నారు కదా, దీనికి సంబంధించి మీ దగ్గరున్న సమాచారం ఏంటి? Gopal Cheruvu గతంలో ఎన్ని ఎకరాలు ఉండేది, ప్రస్తుతానికి ఎన్ని ఎకరాలు మిగిలింది?
ఇక్కడ ఏంటంటే రాజకీయ నాయకులు ఇక్కడ గుంటకు 15-20 లక్షల రూపాయలకు విలువ గుంటకు అట్లా ఉండడం వలన ఏం చేస్తున్నారంటే ఈ చెరువు పక్కన ఉన్న సర్వే నెంబర్లు అన్నీ వేసుకుంటూ ఈ చెరువులో ఉన్న భూమి అంతా కబ్జా చేయడం జరిగింది. ఒక కనీసం ఒక 20 నుంచి 30 ఇండ్లు ఇప్పటివరకు ఇక్కడ అక్రమంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ తెలియక వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఏంటంటే సర్వే నెంబరు ఒకటి వేసే వరకు తెలియకపోవడం వాళ్ళు వేరే వేరే తక్కువ తక్కువ రేట్ అని చెప్పేసి వేరే గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ Karimnagar పక్కన ఉన్నది కాబట్టి ఇక్కడ కొనుక్కుంటున్నారు. దీని గురించి మేము గతంలో ముగ్గురు మారిన కలెక్టర్ల దగ్గర మేము అనేక వందల అప్లికేషన్లు మేము పెట్టినాము. సర్ఫరాజ్ అహ్మద్ గారు ఒకటి కమిటీ వేసి దీన్ని ముగ్గురు కమిటీలు వేసి విచారణ చేపట్టినా కూడా దాని తర్వాత వచ్చిన వారు కూడా ఎవ్వరు కూడా మళ్ళీ దాని తర్వాత ఇలాంటి రిపోర్ట్లన్నీ ఇవ్వలేదు. ఎక్కడ కూడా ప్రభుత్వ భూమి కబ్జా అయినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదు. ఇద్దరు ముగ్గురు మీద చర్యలు తీసుకుంటే ఈ కబ్జా అనేది ఆగిపోతుంది అనుకుంటున్నాము. Karimnagar హైదరాబాద్తో తరఫా Karimnagarలో కూడా ఈ హైడ్రాలిక్ కార్డు రాస్తే ఖచ్చితంగా ఇక్కడ చెరువులు అనేది మనకు మంచి మంచి నీళ్లు ఉండే చెరువులన్నీ ఇప్పుడు ఎలాంటి నీళ్లు లేకుండా కబ్జాలకు గురి కావడం వలన ఇక్కడ 28 ఎకరాలు 10 గుంటల చెరువు ఉంటే అక్కడ karimnagar నుంచి వచ్చే నీళ్ళన్నీ నీళ్ళ నుంచి పోయేది. అట్లాంటిది ఇప్పుడు కబ్జా చేయడం వలన ఒక చిన్న వర్షానికి karimnagarలో రోడ్లన్నీ జలమయాలవుతున్నాయి. మెయిన్గా ప్రభుత్వ భూములను, ప్రభుత్వ చెరువు శిఖాలను కాపాడుకుంటే మాత్రమే మనకి ఈ వరదల వలన వచ్చే ముప్పులను తగ్గుతాయి. ఇట్లా కాకుండా బొమ్మకల్లో 5 చెరువులు మెయిన్గా ఉన్నాయి. గొలుసుకట్టు చెరువులు అంటారు వాటిని. ఒక చెరువు నిండితే దాని నుంచి వచ్చిన వరద ఇంకో చెరువులో చేరి అట్లా మన మానేరు నా వాగులోకి చేరేటి ఉండేది. ఇదే కాకుండా మనకు జక్కప్ప చెరువు అని, తర్వాత రాయకుంట అని, తర్వాత మల్లయ్య చెరువు అని, తర్వాత వాగులోకి పోయేది. దాని తర్వాత గోధుమకుంట, నల్ల చెరువు అని చెప్పేసి కూడా మొత్తం 6 చెరువులు ఉన్నాయి. 6 చెరువులు ప్రస్తుతానికి ఒక్కటి కూడా లేకుండా పోయింది. కొన్ని కొన్ని మాత్రమే, కొన్ని నీళ్ళున్న మల్లయ్య చెరువు మాత్రమే కొంచెం ఉంది. దానికి కూడా సంబంధించి మొత్తం కబ్జా చేయడం జరిగింది.
ఎందుకై ఉంటుందంటారు? అంటే ఈ రియల్ ఎస్టేట్ మాఫియా కబంధ హస్తాల్లో ప్రభుత్వ అధికారులు కూడా పనిచేస్తున్నారని భావించవచ్చా?
ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ భూములకు విలువలు బాగా అయిపోయినాయి, 15 లక్షలు అయిపోయినాయి. అట్లా చేయబట్టి అధికారులకు వాళ్ళు లంచాలు ఇచ్చి రాజకీయ ప్రమేయం ఉండబట్టుకనే వాళ్ళ మీద ఇలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఒక ఎస్పీ అధికారి స్థాయి అధికారిని ఒక హైదరాబాద్ నుంచి దీనికి సపోర్ట్ చేసినా కూడా, ఎంక్వైరీ చేసినా కూడా ఆ ఎంక్వైరీ డిఎస్పీ రామారావు గారు అని చెప్పేసి మనకు ఇంతకుముందు ఉండేది. అతను కూడా విచారణ చేసిండు, కానీ ఇప్పటివరకు ఎలాంటి మాకు రిపోర్ట్లు ఇవ్వలేదు. అది కబ్జా చేసిన వాళ్ళు చర్యలు తీసుకోలేదు.
ఈ గోపాల్ చెరువుకు సంబంధించి 28 ఎకరాల 10 గుంటలు గతంలో ఉండేది, కేవలం ఇప్పుడు 10 ఎకరాలకు మాత్రమే పరిమితమయ్యింది. హైదరాబాద్లో హైడ్రా తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంతో కూల్చివేతలు ప్రారంభమైన నేపథ్యంలో ఈ karimnagar జిల్లాలోని బొమ్మకల్ గ్రామంలో కూడా కాడ్రా తీసుకురావాలని చెప్పేసి కిరణ్ చెప్తున్న పరిస్థితి. మరొక ప్రాంతానికి వెళ్ళి మరొక చెరువు, అక్కడ సమస్య ఏంటి, అక్కడ ఎంత మేరకు ఆక్రమణకు గురయ్యిందో మళ్ళీ తెలుసుకుందాం.